నా పేరు ఖేతావత్ రాములు సార్. మా దిర్సంపల్లి తండా, దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్. ఇంతకుముందు నేను చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. తర్వాత మా నేను మహారాష్ట్రలో ప వర్క్ చేసేవాడిని. వర్క్ చేస్తే మళ్ళీ మామూలుగా రెండు వేల పదహారులో ఇక్కడ వచ్చేసాను.
ఏం వర్క్ చేసేవారు?
టైల్స్ వర్క్ చేసేవాడిని సార్. టైల్స్ వర్క్ చేస్తుంటే ఇక అక్కడ ఎందుకులే వేరేళ్ళ చేతి కింద చేయడం ఎందుకు, మన పొలంలో ఏదో ఒకటి చేసుకొని మన సొంతం అనేది ఉంటే బాగుంటుందని ఒక స్కీమ్లో ఎన్ఎల్ఎం స్కీమ్లో లోన్ తీసుకొని మనము దాంట్లో ఉపయోగించుకొని మనకి లలిత హ్యాచరీని ఒక పేరుతోని స్టార్ట్ చేసినాము.
ఎన్ఎల్ఎం కోళ్ల పెంపకం పెట్టాలనుకున్నారు.
నాటుకోళ్ళు పెడదాం అనుకున్నాను. నాటుకోళ్ళు వర్కౌట్ సెట్ కాక మనకు సోనాలి ఏదైతే బంగాల్ నుంచి ప్యూర్ సోనాలి నాటుకోడి అనేది ఉందో అది పెట్టి మనం దాదాపు సంవత్సరం నుంచి ఇది స్టార్ట్ చేసినాం. మనకు
ఓకే, అసలు ఈ ఆలోచన కారణం ఏంటి? కోళ్ళు ఎందుకు పెంచాలనుకున్నారు?
కోళ్ళు అంటే మనం వేరే బిజినెస్ ఆల్రెడీ డైరీ ఫామ్ వేసాను. కొంత డైరీ ఫామ్ బోర్ కొంచెం నీళ్ళు ఎక్కువ తక్కువ ఉండడంతో సెట్ కాలేదు. సెట్ కాక మనకు ఇది నాటుకోడి ఉంది కదా, ప్లస్ నాటుకోడి పెంచితే బాగుంటుంది అనే ఉద్దేశంతో పెంచినాను నేను.
ఓకే
మనం హ్యాచరీ పెడితే ఇంకా బాగుంటుంది అని హ్యాచరీ వేసి మనం బయటకెళ్ళి వేరే రాష్ట్రంకి వెళ్ళి పిల్లలు ఎందుకు, మనమే పిల్లలు ఇవ్వచ్చు కదా. మన రాష్ట్రాల్లో మన చుట్టుపక్కలలో కొంత చిన్న చిన్న రైతులు ఉంటారు కదా, వంద తీసుకునేటోళ్ళు, రెండు వందలు తీసుకునేటోళ్ళు, వీళ్ళు రైతులందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది, మనకు అందరికీ అంత బాగుంటుందని మన ఏరియాలో పెడదామని పెట్టినాను సార్. ఈ తెలంగాణలో మొత్తము చికెన్ ఎక్కువ తినడంతో మనం నాటుకోడి ఎందుకు తినొద్దు, చికెనే ఎందుకు తినాలనేసి ఆ ఉద్దేశంతో డెవలప్మెంట్ చేయాలని, ప్లస్ మనకు మార్కెట్ దగ్గరలోనే ఉంది కదా కాబట్టి ఇది నాటుకోడి పెట్టేసి సోనాలి బ్రీడ్ని ఎంచుకున్నాం. దాంట్లో ఆ సోనాలి బ్రీడ్ నుంచి మనకు ప్రతి వారం ఐదు వేల వేల పిల్లలు మనకు సెక్షన్ చేపించి గ్రేడింగ్ చేపించి ఇస్తున్నాం మనము. మేల్స్ ఫీమేల్ కావాలనుకున్న వాళ్ళకు మేల్ మేల్ ఇస్తాము, ఫీమేల్ కావాలనుకు ఫీమేల్ ఇస్తాము, మిక్సింగ్ కావాలనుకున్న వాళ్ళకు మిక్సింగ్ ఇస్తాం మనం. ఇక మధ్యలో దళాలు వాళ్ళు ఎందుకని మనం డైరెక్ట్గా మనమే ఎందుకు అమ్మొద్దని దానికోసం మనం రైతుల నుంచి రైతులు తీసుకోవాలనేది నా ఉద్దేశం main point.
okay, very good. అంటే అసలు ఫస్ట్ మీరు నాటుకోళ్ళు సెక్షన్ పెట్టుకున్నారు కదా, నాటుకోళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళు నాటుకోళ్ళలో మీకు ఎలాంటి ఏం సమస్య ఎదుర్కొన్నారు?
అవును సార్. ఓకే, మనం నాటుకోడి స్టార్టింగ్లో పెంచినాను.
ఎందుకు సోనాలికి మారారు?
నాటుకోడి ప్యూర్ పెరటి నాటుకోడి అని అంటారు కదా, ఆ పెరటి కోడి అనేది ఏంటంటే ఒకటి రెండు పెంచగలుగుతాం మనం.
పెరటి కోడి.
అది ఓపెన్ ప్లేస్లో ఎక్కువ సాధించగలం దానికి.
ఉమ్.
ప్లస్ దానికి కొంచెం సోనాలితో పోల్చుకుంటే వ్యాధి ఎక్కువ, అంటే ఈ సమస్యలు ఎక్కువ వస్తాయి.
ఓకే,
ఈ సోనాలి కొంచెం గట్టి కోడి అనేది, అంటే కొంచెం షెడ్యూల్లో మేపాలంటే నాటుకోడి వర్కౌట్ కాదు సార్ మనకు. కాబట్టి దానా కాదు సార్, మనం పొడుచుకోవడం ఎక్కువ, అండర్స్టాండ్ లేకుంటుంది సార్.
దాణా ఎక్కువ తింటుంది.
పుంజులు ఇంకో పుంజుకు దగ్గర రాని అది ఆ పొడుచుకోవడం ఎక్కువ శాతం ఫిదర్ లాస్ కావడం, ఆ సమస్యలతోనే దానికి తీసేసి ఏదైతే ఈ సోనాలి బ్రీడ్ ఉందో ఆ సోనాలి బ్రీడ్ని ఎంచుకున్నాం. ప్లస్ దాంట్లో హ్యాచింగ్ చేయాలంటే పొదగడం ఎక్కువ శాతం, మెయిన్ పాయింట్ అది.
ఓకే.
ఇది షెడ్యూల్లో ఎంచుకోవాలంటే మనకు సోనాలి ఒక వెయ్యి కానీ ఐదు వందల పిల్లలు కానీ ఇవి అండర్స్టాండ్గా పెంచుతాయి.
ఉమ్.
ప్లస్ గ్రోత్ కొంచెం మూడు నెలల కటింగ్కి వచ్చేస్తుంది మనకు, మూడు నెలల పది రోజులకు కటింగ్ స్టేజ్లో వచ్చేస్తుంది. కాబట్టి దీనికి ఎంచుకున్నాను సార్.
ఉమ్.
హ్యాచింగ్ మనకు హ్యాచింగ్ చేయాలన్నా కానీ ఎగ్స్ కంటిన్యూ ఉంటుంది మనకు. ఎగ్స్ ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వస్తుంది ఎగ్స్. ఇది ఎంచుకున్నాను. దీన్ని ఇప్పుడు ఎంచుకున్న తర్వాత మనకు ఏదైతే క్వాలిటీ చిక్స్ ఉంటాయో, మన దగ్గర ఏదైతే ఎగ్స్ ఉన్నాయో అది దాదాపు నలభై ఐదు నుంచి యాభై గ్రామ్స్ ఎగ్సే మిషన్లోకి వేస్తాము. మిగతా చిన్న ఎగ్స్ ఉంటే మనం అన్నీ తినడానికి బయట అమ్మేస్తాం సార్. దాంట్లో మళ్ళీ పిల్లలు వచ్చినాక గిట్టంగా పిల్లల గ్రేడింగ్ చేసేసి ఏ వన్ గ్రేడ్ పిల్లలే ఇస్తాం సార్. అది సెకండ్ క్వాలిటీ పిల్లలు మనం ఇవ్వము, అది మనం ఉంచుకుంటాం. అది గిట్టంగా ఎవరైనా అడిగితే అది ఇస్తాం. దాదాపు ఏ వన్ గ్రేడింగ్ చేసి ఇస్తే ఇస్తాం, ఫస్ట్ క్వా ఫస్ట్ క్వాలిటీ పిల్లలే ఇస్తాం మనం.
ఓకే, మీకు ఎలా ఎంత మొత్తంలో మీరు మీకు ఉన్నటువంటి కోళ్ళు పేరెంటల్ బర్డ్స్ ఎన్ని ఉన్నాయి, మీకు గుడ్లు ఎన్ని వస్తాయి, చిక్స్ ఎంత వస్తాయి ఒకసారి?
మనకు పేరెంట్ బర్డ్స్ వచ్చేసి రెండు వేలు ఉన్నాయి. మనకు రెండు వేలు అన్నీ తీసేస్తే పద్దెనిమిది వందలు ఉన్నాయి. పద్దెనిమిది వందలలో మనకు రోజు రోజువారు వచ్చేసి ఏడు వందల నుంచి ఎనిమిది వందల గ్రా గుడ్లు వస్తుంది. దాంట్లో అన్ని పోంగా మొత్తం వారానికి ఐదు వేలు హ్యాచింగ్ చేస్తాం మనం. ఐదు వేలు వేస్తే మనకు నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఆరు వందలు, నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందలు అట్లా చిక్స్ వస్తుంది సార్. ఆ చిక్స్ని మనం ఎక్కడ మార్కెట్లో మనకు ఒక రోజు పిల్లలు కావాలంటే ఒక రోజు అమ్ముతున్నాం, నెల పిల్లలు కావాలంటే నెల, ఒక ఇరవై ఒక్క రోజులు కావాలంటే ఇరవై ఒక్క రోజులు అట్లా అమ్ముతున్నాం సార్ బయటికి మార్కెటింగ్లో.
అన్ని ఇంక్యుబేటర్ ఉందా మీ దగ్గర?
అవును ఉంది సార్.
ఇంక్యుబేటర్ కెపాసిటీ ఎంత ఏంటి?
మన ఇంక్యుబేటర్ కెపాసిటీ వచ్చేసి పదిహేను వేలు సార్. హ్యాచరీ కెపాసిటీ వచ్చేసి ఐదు వేలు సార్.
ఓకే, మీకు ఫీడింగ్ బ్రూడింగ్ సెక్షన్లో పిల్లలకి ఒక పదిహేను రోజులు వారం రోజులు పిల్లలకి ఫీడింగ్ ఎలా చేస్తారు ఏంటి, ఎలా ఏమేమి పెడతారు బ్రూడింగ్లో?
బ్రూడింగ్ ఎలా చేస్తారు? ఒక్కరోజు పిల్ల వచ్చేసి బ్రూడింగ్ చేసుకోవాలంటే మనకు టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం సార్. మన హీటర్ కానీ ఆ బొగ్గులతోని కానీ బ్రూడింగ్ చేసుకుంటాం. చుట్టూ మామూలుగా గాలి రాకుండా బ్రూడింగ్ చేసేస్తాం. ఒక రోజు బెల్లం నీళ్ళు వేస్తాము, తర్వాత కంటిన్యూ యాంటీబయాటిక్ వేస్తాం మూడు రోజులు. మూడు రోజుల తర్వాత మళ్ళీ మూడు రోజులు మనకు లివర్ టానిక్ వేస్తాము. తర్వాత వ్యాక్సిన్స్ నాలుగు వ్యాక్సిన్ కంప్లీట్ చేస్తాం సార్. నాలుగు వ్యాక్సిన్ కంప్లీట్ చేసినాక మళ్ళీ వేరే మందులు మనకు ఏదన్నా వైరస్ నుంచి మందులు కంటిన్యూ చేయాలి సార్.
ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎదుర్కొన్న ప్రధాన సమస్య ఏంటి?
మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది బాగానే ఉంది. ప్రతి వారం వారం ఎగ్స్ హ్యాచింగ్ చేసి మనం పిల్లలు ఎక్కడ మనకు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎవరు కానీ మనకి కావాల్సిన వాళ్ళు కాల్ చేసి మనం తీసుకుంటే క్వాలిటీ చిక్స్ డైరెక్ట్ తీసుకుంటే మనం క్వాలిటీ చిక్సే ఇస్తాం, వాళ్ళకు సెక్షన్ చేపించి ఇస్తాము. డే వన్ పిల్లలకు day one vaccine Marek's vaccine వేసి పంపిస్తాం సార్. ఒకవేళ వన్ మంత్ కావాలంటే ఫైవ్ వ్యాక్సిన్ కంప్లీట్ చేసి ఇస్తాం.
ఓకే, మీకు ఇప్పుడు మొత్తం ఉన్నటువంటి మొత్తం బర్డ్స్ కెపాసిటీ ఎంత ఉన్నాయి, మీకు ఖర్చు ఎంత వస్తుంది?
ఒక ఖర్చులు వచ్చేసి మనకు దాదాపు ఎంత వస్తుంది అంటే మామూలుగా ఒక నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు ఖర్చు వచ్చేస్తుంది. కోడి ఒక కేజీ బావు నుంచి కేజీన్నర వరకు పెరుగుతుంది. పుంజులు వచ్చేసి కేజీన్నర అవుతుంది, కోడి వచ్చేసి కేజీ నుంచి కేజీ బావు అవుతుంది. ఒక కోడి వచ్చేసి నలభై యావరేజ్గా నూట నలభై రూపాయలది ఫీడ్ కానీ అది మెడిసిన్స్ కానీ మొత్తం మొత్తం ఖర్చు వచ్చేసి నూట నలభై రూపాయల్లో కంప్లీట్ అవుతుంది వంద రోజులకు. వంద రోజులకు వచ్చేసి మామూలుగా తక్కువలో తక్కువలో అమ్ముకున్నా కానీ ఒక కోడి మీద ఒక వచ్చేసి ఒక వంద రూపాయలు మిగిలే అవకాశం ఉంటుంది.
సో ఈ రెండేళ్లలో మీ అనుభవం ఏంటి? ఎవరైనా కొత్తగా కోళ్ల ఫామ్లోకి వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళు ఏమి నేర్చుకుని రావాలి ఏంటి? ఏదైనా అదే డబ్బులు ఉన్నాయని వస్తే సర్వే అవుతుందా?
నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ రావచ్చు, అది చెప్తున్నాను.
అది చెప్పండి ఒకసారి.
ఒకవేళ కొత్తగా ఏమైనా ఎక్స్పీరియన్స్ లేకుంటే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ లేకుంటే ఏమైనా వాళ్ళకు సజెషన్ కావాలంటే ఇక్కడ రా వచ్చి మనకు ఇక్కడ ఉండడానికి స్టే చేయడానికి ఉంటుంది. ఇక్కడ వచ్చి ట్రైనింగ్ లాగానే ఒక చిన్నగా ఒక రెండు మూడు రోజులు వచ్చి చూసుకొని మనకు కనుక్కున్నాకనే వేసుకుంటే ఇంకా మంచిది. వాళ్ళకి ఏమైనా ఏ సజెషన్ ఉన్నా ఫోన్లో చెప్తుంటాను.
ఓకే,
ఏ ఎనీ టైం ఏ టైంలో ఉంటే ఆ టైంలో చెప్తుంటాను. మనకి ఏ పిల్లల మన మన దగ్గర నుంచి తీసుకున్న పిల్లలకు ఏ ఏ టైంలో ఏ వైరస్ వచ్చినా ఏం వచ్చినా నేను చెప్తుంటాను.
సరే, ఓవరాల్గా మీకు లాభసాటిగానే ఉందా ఇది?
ఓకే, సే కటింగ్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళ గిట్టంగా మనం ఏదైతే రైతులకు ఇస్తున్నామో వాళ్ళ ద్వారా తీసుకొని మనం వాళ్ళకు ఇప్పిస్తాము.
సేల్స్ మార్కెటింగ్ పరంగా ఇబ్బందులు పడుతున్నారా?
లేదు పిల్లలు కావాలనుకున్నా మనం వాళ్ళ పిల్లల నుంచి పెద్దగా చేసి వాళ్ళ నుంచి బైబ్యాక్ మనం తీసుకోము, డైరెక్ట్ ఇప్పిస్తాము. మనం రూపాయి మధ్యలో ఒక రూపాయి తినకుండా మనం డైరెక్ట్ వాళ్ళతో వాళ్ళ కాంటాక్ట్ చేసేసి పంపిస్తాము. మన దగ్గర పిల్లలు తీసుకున్న వాళ్ళ గిట్టంగా అన్నీ ఏదైనా వైరస్ వచ్చినా కానీ నేను ప్రతిదీ గైడ్లైన్ ఇస్తుంటాను. చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా యాభై అట్లా తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి మన అడ్రస్ ఏదైతే చెప్పినాను ఇంతకుముందు దోమ మండలి దిర్సంపల్లి అని, అది మరీ మరీ ఫోన్ చేసి కొంచెం డిస్టర్బెంట్ కాకుండా కావాలనుకున్న వాళ్ళు వంద కానీ ఇరవై కానీ ఇస్తాం, మనం డైరెక్ట్ ఫామ్కి వచ్చి తీసుకెళ్ళగలరు. లేకుంటే మనకు ఐదు వందలు కానీ రెండు వందలు కానీ బయట మినిమం ఐదు వందలకు మేము ఇస్తాము. ఐదు వందల నుంచి వెయ్యి వరకు ట్రాన్స్ఫర్ ఇస్తాము ఇక్కడ ఆంధ్ర తెలంగాణ మొత్తము. ఇక్కడ మనకు రెండు వందలు కానీ వంద కానీ కావాల్సిన వాళ్ళు రెండు వందలు అట్లా ఉంటే దూరం అది ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది. ఎంతైనా ఇస్తాం కానీ డైరెక్ట్ ఫామ్కి వచ్చి తీసుకుంటే మీ వాళ్ళకి రైతులకు ఎంత కావాలంటే అంత ఇస్తాం పిల్లలు.
ఓకే Okay right.